Bapatla engineering college Bapatla నలభై ఐదు సంవత్సరాలుగా ఇంజనీరింగ్ విద్యలో అత్యుత్తమ విద్యను విద్యార్థులకు అందిస్తూ వారి అభివృద్ధికి తోడ్పడుతున్న విద్యా సంస్థ Bapatla engineering college. A I C T E New Delhi వారిచే గుర్తింపు, ఆచార్య నాగార్జున యూనివర్సిటీ వారిచే శాశ్వత గుర్తింపు, ఎన్బిఏ వారిచే గుర్తింపు, నాక్ వారిచే ఏ ప్లస్ గుర్తింపు. మా ప్రత్యేకతలు స్టేట్ ఆఫ్ ఆర్ట్ ఫెసిలిటీస్ కలిగిన advanced labs, digital class rooms, పిల్లల మానసిక ఉల్లాసానికి సిసిఏ, ఆవాజ్ వంటి స్టూడెంట్ ఆర్గనైజ్డ్ క్లబ్స్, విద్యార్థిని విద్యార్థులలో సృజనాత్మక ఆలోచనలు ప్రోత్సహించి నూతన ఆవిష్కరణల వైపు నడిపించే ఇన్స్టిట్యూషన్స్ ఇన్నోవేషన్ కౌన్సిల్, ముప్పై వేలకు పైగా టైటిల్స్, డెబ్బై ఎనిమిది వేలకు పైగా వాల్యూమ్స్ తో లైబ్రరీ, ఎన్సిసి మరియు ఎన్ఎస్ఎస్ సౌకర్యం, అడ్వాన్స్డ్ ప్రాసెసర్స్ తో computer lab, Siemens centre of excellence, విశాలవంతమైన ఆట స్థలం, విద్యార్థినులకు హాస్టల్ వసతి, అలాగే పందిళ్లపల్లి, చెరుకూరు, రేపల్లె ప్రాంతాల నుండి విద్యార్థిని విద్యార్థులకు బస్ సౌకర్యం కలదు. పదిహేను సంవత్సరాలకు పైగా అనుభవం కలిగిన అధ్యాపక బృందం, All India GATE twenty twenty four లో సెకండ్ ర్యాంక్, అలాగే వివిధ మల్టీనేషనల్ కంపెనీస్ లో ఎనిమిది వందలకు పైగా క్యాంపస్ ప్లేస్మెంట్స్, అందులో సిక్స్టీన్ లాక్స్ పర్ యానం సాధించిన మా విద్యార్థిని. విద్యార్థి ఉజ్వల భవిష్యత్తుకు సరైన ఎంపిక Bapatla engineering college Bapatla. Counselling code B E C B.
International Delhi Public School, Cherukupalli. Kindergarten to grade ten and eleven twelve C B S E curriculum. ఆహ్లాదకరమైన ప్రశాంత వాతావరణంలో సువిశాలమైన భవన సముదాయంలో ఇంటర్నేషనల్ స్టాండర్డ్స్ తో మీ చిన్నారుల ఉజ్వల భవితకు బాటలు వేస్తూ వారి ప్రతిభను మెరుగుపరిచే అత్యాధునిక పాఠశాల ఇంటర్నేషనల్ ఢిల్లీ పబ్లిక్ స్కూల్, చెరుకుపల్లి. మా ప్రత్యేకతలు: దేశంలోనే అత్యుత్తమ ఫ్యాకల్టీ అయిన కోట రాజస్థాన్ వారిచే sixth to tenth I I T and NEET program, అలాగే ప్లస్ వన్ ప్లస్ టూ విద్యార్థులకు ఐఐటి అండ్ నీట్ ప్రోగ్రామ్ లో ప్రత్యేక శిక్షణ, A C digital class rooms, A C bus facility, third to twelfth A C hostel, space and astronomy lab, robotics lab, Montessori lab, outdoor sports arena, indoor sports complex, horse riding, swimming pool, synthetic running track, mini golf వంటి సకల సౌకర్యాలు కలవు. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి International Delhi Public School, Arepalli road, Ponnapalli గ్రామం, చెరుకుపల్లి మండలం, బాపట్ల జిల్లా. Cell double seven double nine seven nine seven nine three one three two and three six.
నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా శుక్రవారం మండలంలోని చదలవాడ గ్రామంలో ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు పర్యటించారు. ఈ సందర్భంగా ఇంటింటికి తిరుగుతూ ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అందించిన సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు అమలు గురించి ప్రజలను వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా వారితో మాట్లాడారు. గ్రామాలలో సమస్యలను అడిగి తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి తగు సూచనలు ఇచ్చారు. చదలవాడ గ్రామంలో డ్రైనేజీ సమస్య పరిష్కరించాలని కోరగా ఎమ్మెల్యే తక్షణం అధికారులతో మాట్లాడి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు.
అసలు ఎవరు కట్టి అమ్మ నువ్వు కొంచెం సైడ్.
ఒకటో తారీఖు నుండి ఏడు గంటల పెన్షన్ వస్తున్నాయిగా. చెప్పండి సార్ అడుగుతున్నారు.
కాబట్టి ఇదంతా కూడా ప్రజలకు విడమని చెప్పాల్సిన అవసరం ఉందని మీకు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రెండో హామీగా ఉన్నటువంటి ఉచిత గ్యాస్ సిలిండర్ల పంపిణీ సంవత్సరానికి మూడు ఇస్తామని చెప్పి ఇప్పటికే ఆ కార్యక్రమాన్ని మొదలుపెట్టి ఒక సిలిండర్ గత సంవత్సరంలో ఇవ్వటం కూడా జరిగింది. ఆ పథకం మొదలైంది. మూడో పథకంగా తల్లికి వందనం, ఇంటర్మీడియట్ వరకు చదువుకునేటటువంటి పిల్లలు ఎంతమంది విద్యార్థిని విద్యార్థులు ఉంటే వారందరికీ కూడా పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చాం. అరవై ఏడు లక్షల మంది పిల్లలకి పదిహేను వేల రూపాయలు తల్లికి వందనం అందిస్తున్నటువంటి రాష్ట్రంగా ఒక చరిత్ర పుటల్లోకి చంద్రబాబు నాయుడు గారు ఎక్కారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా ఉచిత బస్ సౌకర్యం ఆగస్టు పదిహేను మొదలవబోతా ఉంది. ఆగస్టు పదిహేను నుంచి అన్నదాత సుఖీభవ రైతాంగానికి సంవత్సరానికి ఇరవై వేలు అందించే పథకం. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేల రూపాయలు మూడు విడతలుగా ఇచ్చింది. ఆ మూడు విడతలుగా వారు ఇచ్చే సమయంలో ఈ మిగిలిన పద్నాలుగు వేలు జత చేసి ఇవ్వడం జరుగుతుంది. ఈ నెలలోనే ఒక విడత అన్నదాత సుఖీభవ అందించబోతున్నామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈ విధంగా అన్ని చేస్తూ అభివృద్ధి కార్యక్రమాలు పూర్తిగా అడుగంటిపోయిన అభివృద్ధిని మళ్ళా గాడిలో పెట్టి గ్రామాల్లో సీసీ రోడ్లు కానీ పాడైపోయిన ప్రధాన రహదారుల నిర్మాణానికి సంబంధించి అన్ని ఒకసారి జరగ.
బాపట్ల జిల్లా చీరాల తహసీల్దార్ కార్యాలయం వద్ద దళిత బహుజన పార్టీ జిల్లా అధ్యక్షులు షేక్ జిలానీ ఆధ్వర్యంలో ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో బీసీ వర్గానికి చెందిన యాదవులపై జరిగిన దాడిని ఖండిస్తూ నిరసన ప్రదర్శన నిర్వహించారు.
ఉత్తరప్రదేశ్లో యాదవ సోదరులపై దాడిని ఖండించండి. యూపీలో యాదవ సోదరులపై దాడిని ఖండించాలి. ఉత్తరప్రదేశ్ యాదవ సోదరులపై దాడిని ఖండించాలి. ఉత్తరప్రదేశ్లో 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 ఇటువా జిల్లా యాదవ సోదరులపై దాడిని ఖండించాలి. ఉత్తరప్రదేశ్లో ఇటువా జిల్లా యాదవ సోదరులపై దాడిని ఖండించాలి. ఉత్తరప్రదేశ్లో ఇటువా జిల్లా యాదవ సోదరులపై దాడిని ఖండించాలి. యాదవ సోదరులపై దాడిని ఖండించాలి. ఉత్తరప్రదేశ్లో యాదవ సోదరులపై దాడిని ఖండించాలి. ఉత్తరప్రదేశ్లో యాదవ సోదరులపై దాడిని. జై భీమ్ మిత్రులారా, ఈరోజు మన పక్క రాష్ట్రమైన ఉత్తరప్రదేశ్లో మన మన యాదవ సోదరులు, బీసీ సోదరులైన యాదవ సోదరులు భాగవతుగా చెప్తా ఉంటే అక్కడ అగ్ర కులస్తులైన వాళ్ళ మీద చాలామంది వాళ్ళని కుట్టి మామూలుగా దూషించి అవమానించి వాళ్ళని మామూలుగా గుండు కొట్టించి లాస్ట్కి మూత్రం కూడా పోయటం ఇది చాలా దారుణం. భారతదేశంలో మనమంతా ఒకటే. భారతదేశంలో ఉన్న నూట నలభై కోట్ల మంది మన భారతీయులు, మనమంతా సోదర సోదరులమే అంతా. కానీ ఈ కులవృక్ష అనేది నశించకపోవడం చాలా దారుణం. ఈ కులవృక్షాన్ని భారతదేశాన్ని తరిమివేసినప్పుడే మన భారతదేశంలో మనకి రక్షణ ఉంటుంది మిత్రులారా. లేకపోతే భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రక్షణ లేదు మిత్రులారా. ఇప్పుడు ఉత్తరప్రదేశ్లో మీరు చూసినా వెంటనే ఏ రాష్ట్రంలో చూసినా దళిత సోదరుల మీద, ముస్లింల మీద, బీసీల మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు మిత్రులారా. ఎంత దారుణం. దీన్ని ఖండించాలి, మానవతలంతా ఖండించాలి, ఆల్ పార్టీస్ దీన్ని ఖండించాలి. ఎందుకంటే నిన్నగా మనం ఉత్తరప్రదేశ్లో దళిత సోదరులు మన అలాగే మన యాదవ సోదరులు ఏదో భగవద్గీత చెప్తా ఉంటే అక్కడ ఉన్న అగ్ర కులస్తులు దాన్ని ఖండించి వాళ్ళని కొట్టి గుండు కొట్టించి వాళ్ళ మీద మూత్రం పోయించడం చాలా దారుణం. దీన్ని మా దళిత భవన పార్టీ ఖండిస్తుంది. ఎందుకంటే అలాంటి సంఘటనలు మన భారతదేశంలో ఎక్కడ జరగకుండా రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కూడా కఠినమైన చర్యలు తీసుకోవాలి. తీసుకున్నప్పుడు భారతదేశంలో అందరికీ రక్షణ ఉంటుంది మిత్రులారా. ఎందుకంటే భారతదేశంలో మనం నూట నలభై కోట్ల మంది మనమంతా ఒకటే. సారే జహాं సే అచ్చా హిందుస్థాన్ హమారా, మనమంతా ఒకటే, మనంతా సోదరు సోదరులమే. కానీ ఈ కుల వివక్ష అనేది నశించకపోవడం చాలా దారుణం. ఇక నుంచే ఈ కుల వివక్షని తరిమేద్దాం, భారతదేశాన్ని రక్షించుకుందాం, భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం. లేకపోతే ఈరోజు ఏ రాష్ట్రం చూసినా ఎస్సీ, ఎస్టీ మీద, బీసీల మీద, మైనార్టీల మీద దాడులు జరుగుతున్నాయి. మన ఉత్తరప్రదేశ్లో యాదవుల మీద దాడులు దీన్ని మా దళిత భవన్ పార్టీ ఖండిస్తుంది మిత్రులారా. ఎందుకంటే ఒక యాదవ సోదరుల మీద దాడి చేయడం అనేది, ఒక బీసీ సోదరుల మీద దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. దీన్ని ఖండించాలి. ఉత్తరప్రదేశ్ సీఎం దాన్ని ఖండించి వెంటనే దీని కారకులను అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించినప్పుడే భారతదేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల రక్షణ ఉంటుంది మిత్రులారా. లేకపోతే ఇక్కడ భారతదేశంలో ఎస్సీల రక్షణ లేదు, ఎస్టీల రక్షణ లేదు, బీసీల రక్షణ లేదు, మైనార్టీల రక్షణ లేదు మిత్రులారా. ఏ రాష్ట్రం చూసినా వీళ్ళ మీద దాడులు చేస్తున్నారు, అత్యాచారాలు చేస్తున్నారు, కేసులు పెడుతున్నారు. ఓట్లు మీవి, అధికారం మాది అన్నట్టు మా చేత ఓట్లు.
రేపల్లె అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో ఎస్ఎఫ్ఐ రేపల్లె పట్టణ కార్యదర్శి ఎం సూర్యప్రకాష్ మరియు బృందం తనిఖీ నిర్వహించారు. తనిఖీలో కొన్ని లోపాలు గుర్తించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఆరు వందల పద్దెనిమిది మంది ఉన్నటువంటి అంబేద్కర్ బాలికల గురుకుల పాఠశాలలో హాస్టల్ విద్యార్థులకు మంచినీళ్ల ఆర్వో ప్లాంట్ పనిచేయకపోవడం, త్రాగటానికి మంచినీళ్లు చాలటం లేదన్నారు. కొన్ని సందర్భాల్లో రాత్రిపూట తాగే మంచినీళ్లు లేక తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని తెలిపారు. ఎస్ఎఫ్ఐ బృందం దృష్టికి వచ్చిన సమస్యల పరిష్కారం కోసం అధికారులకు వినతి పత్రాలను ఇస్తామని, అప్పటికీ పట్టించుకోని నేపథ్యంలో ఆందోళన నిర్వహిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో S F I girls convener K Bhavani, Y Naveen, P Nikhita తదితరులు పాల్గొన్నారు.
భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ ఆధ్వర్యంలో ఈరోజు రేపల్లెలోని అంబేద్కర్ గురుకుల పాఠశాలని ఈరోజు సందర్శించడం జరిగింది. ఈ సందర్భంగా అక్కడ పరిశీలించినప్పుడు విద్యార్థులు మాతో మాట్లాడినప్పుడు చెప్పిన అంశాలు ఏంటంటే, అక్కడ ఉన్నటువంటి హాస్టల్ ఏదైతే ఉందో కిటికీలకి కనీసం మెస్ డోర్స్ కొన్ని కిటికీలకి లేకపోవడం వల్ల దోమల సమస్యతో అనేక ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అదేవిధంగా నలభై మంది ఒకే రూమ్ లో పడుకోవడానికి వీలుగా ఉన్నటువంటి నలభై మంది ఉంటున్నటువంటి ఒక రూమ్ లో కనీ కేవలం మూడు మూడు ఫ్యాన్లు మాత్రమే ఆ పనిచేస్తూ ఉండడం, ఆ ఈ విధమైనటువంటి పరిస్థితుల్లో వాళ్ళు దోమలతో అనేక ఇబ్బందులు పడుతున్నామని చెప్పేసి విద్యార్థులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య మంచినీటి సమస్య, వాడుకోవడ వాడుకునేటువంటి నీటి సమస్య తీవ్రంగా ఉంది. అక్కడ ఉదయం పూట మంచినీళ్ళు డైలీ బయట నుంచి తెప్పించడం జరుగుతూ ఉంది. కానీ ఆ నీళ్లు వంటకి, ఉదయం పూట తాగడానికి, ఆ స్కూలు, కాలేజీ, హౌస్ వీటిలోకే సరిపోతా ఉంది. సాయంత్రం పూట ఏదైతే రాత్రికి హాస్టల్లో ఉన్నటువంటి విద్యార్థులు తాగడానికి కనీసం మంచినీళ్ళు కూడా లేక అనేక ఇబ్బందులు పడతా ఉన్నారు. అదేవిధంగా వాడుకోవడానికి విద్యార్థులు కింద నుంచి మూడో ఫ్లోర్ కి బకెట్లతో నీళ్లు మోసుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. కేవలం అక్కడ మోటార్ పనిచేయకపోవడం వల్ల వాటర్ అనేది థర్డ్ స్టేర్ కి సప్లై లేకుండా కింద నుంచి బకెట్లతో విద్యార్థులు నీళ్లు మోసుకునేటువంటి పరిస్థితి అక్కడ దృశ్యం అవుతా ఉంది. అదేవిధంగా ఆ త్రాగునీరుకి సంబంధించి కూడా వాటర్ ప్యూరిఫైయర్ లాంటిది అక్కడ ఏమీ లేదు. సో దానివల్ల బయట నుంచి తెప్పించేటువంటి వాటర్ కూడా సరిపోవట్లేదు. అవి కూడా మున్సిపల్ వాటర్ తెప్పిస్తా ఉన్నారు. ఆ వాటర్ కూడా సరిపోయేటటువంటి వాటర్ తెప్పించకపోవడంతో పిల్లలు ఇబ్బంది పడతా ఉన్నారు. అదే విధంగా భోజనానికి విషయానికి వచ్చేస్తే మెనూ పాటించడం లేదు. భోజనం మెనూలో ఆ మెనూలో ఒక విధమైనటువంటి భోజనం అంటే వీళ్ళు పెట్టేటువంటి భోజనం మరొక కూరలు అట్లాంటివి పెట్టడం జరుగుతూ ఉంది. అదే విధంగా భోజనం కూడా నాణ్యత లేదు. నాణ్యమైనటువంటి భోజనాన్ని అందించాలని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. అదే విధంగా అక్కడ ఉన్నటువంటి పారిశుద్ధ్య కార్మికులు, క్లీనింగ్ వర్కర్స్ ఎవరైతే ఉన్నారో కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు అనేటువంటి నెపంతో అక్కడ క్లీనింగ్ సెక్షన్ పూర్తిగా కూడా ఆ నీట్నెస్ లేకుండా మనకి దర్శనం ఇస్తా ఉంది. ఆ అక్కడ ఉన్నటువంటి వాష్రూమ్స్ కానీ, ఫ్లోర్స్ కానీ, కిందటువంటి కార్నర్ కార్నర్స్ కానీ, రూమ్స్ లో కానీ అంతా పాచి పెట్టిపోయి నాచు, ఈ విధంగా ఆ గుంపులు గుంపులుగా ఈగలు దోమలతో కూడినటువంటి వాతావరణం అక్కడ ఉంది. ఇటువంటి పరిస్థితుల్లో హాస్టల్ కి వచ్చేటువంటి విద్యార్థులు తల్లిదండ్రులు విడిచిపెట్టి వాళ్ళ చదువుల కోసం ఈ రోజు హాస్టల్కి వచ్చి నివాసం ఉంటున్నటువంటి విద్యార్థులు ఇటువంటి అనేక ఇబ్బందులతో ఇబ్బందులు ఎదుర్కొంటూ హాస్టల్లో జీవనం గడుపుతూ చదువుకోవాల్సినటువంటి పరిస్థితి ఈరోజు రేపల్లె అంబేద్కర్ గురుకుల పాఠశాలలో.
మాచర్ల నియోజకవర్గం వెల్దుర్తి మండలం బోదులవీడు గ్రామంలో రైతులకు యాంత్రీకరణ ద్వారా మేలు జరిగేందుకు ప్రభుత్వం డ్రోన్లను సబ్సిడీపై అందిస్తుందని ఎమ్మెల్యే జూలకంటి బ్రహ్మానందరెడ్డి అన్నారు. వెల్దుర్తి మండలం బోదులవీడు గ్రామంలో వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో సబ్సిడీపై అందజేస్తున్న డ్రోన్లను ఆయన పరిశీలించి రైతులకు అందజేశారు. ఎనభై శాతం సబ్సిడీపై అందించే డ్రోన్లను రైతులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. ఇది ప్రయోగాత్మకంగా ప్రారంభించడం జరిగిందని, భవిష్యత్తులో మరిన్ని డ్రోన్లను రైతులకు అందుబాటులోకి తెస్తామని, రైతులు కూడా సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. అనంతరం రైతులకు హైబ్రిడ్ కంది విత్తనాలను అందించారు.
బెల్లంకొండ నరసింహయ్య గారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలో వ్యవసాయ ప్రత్యేక బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఘనత తెలుగుదేశం పార్టీ. ఆ రోజు ప్రత్తిపాటి పుల్లారావు గారు వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ముప్పై వేల కోట్ల రూపాయల వ్యవసాయ బడ్జెట్ తోటి ప్రారంభించిన ఈరోజు డెబ్బై వేల కోట్లు మరి వ్యవసాయ వ్యవసాయ అనుబంధ పరిశ్రమలకు కానీ శాఖలకు కానీ మరి కేటాయించడం జరిగింది.
ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యక్తిని ఈపూర్ పోలీస్ స్టేషన్ లో విచారించడం తప్పు అంటూ మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు ఎస్పీకి ఫిర్యాదు చేయడంపై జనసేన నాయకుడు నాగశ్రీను రాయల్ తీవ్రంగా ఖండించారు. మాజీ ఎమ్మెల్యే వ్యాఖ్యలను ఖండిస్తూ మా నాయకుడిపై తప్పుగా మాట్లాడితే విచారణ జరిపే అర్హత పోలీసులకు లేదా, విచారణ జరపడం కూడా తప్ప అని నాగశ్రీను ప్రశ్నించారు. గత ప్రభుత్వం చేసిన అరాచకాలు ఇప్పుడు కూడా చేయాలనుకుంటున్నారా అని బొల్లా బ్రహ్మనాయుడిని ఉద్దేశించి వ్యాఖ్యానించారు. ఇలాంటి చర్యలు శాంతి భద్రతలకు ప్రమాదకరమని, ప్రశాంతంగా ఉన్న వినుకొండలో గొడవలు సృష్టించవద్దని నాగశ్రీను రాయల్ ఈ సందర్భంగా డిమాండ్ చేశారు.
నిన్న మన మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గారు మన నర్సాపేట ఎస్పీ గారిని కలిసి ఇనిమెల గ్రామానికి చెందిన అనిల్ చౌదరిని పోలీస్ స్టేషన్ లో హింసించారని ఎస్పీ గారు కంప్లైంట్ చేశారు. అయ్యా బ్రహ్మనాయుడు గారు, మీరు ముందర మీ అనిల్ చౌదరి అనే అబ్బాయి ఏం చేశారని తెలుసుకోండి. అతను పవన్ కళ్యాణ్ గురించి ఎలా మాట్లాడారో
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. ఇవాళ నా కొడుకు నాశనం అయిపోయిందంట, ఆపాలంట. ఏమైనా మొన్న ఆ రోజు వచ్చానా కొడక.
ఇది మీ కార్యకర్తలు మాట్లాడే విధానం ఇది. ఈ విషయం మీద మా మనోభావం దెబ్బతిని మేము స్టేషన్లో కేసు పెడితే పోలీసులు పిలిచి విచారించడం అది కూడా తప్పేనా? అసలు మీరు చెప్పిన విధంగా ఈ అనిల్ అనే అబ్బాయి గతంలో ఎన్ని తప్పులు చేశాడు, మీ ప్రభుత్వంలో ఎన్ని చేశారో తెలుసా మీకు? కరోనా టైంలో కేంద్ర ప్రభుత్వం ఒక రేషను, రాష్ట్ర ప్రభుత్వం రేషన్, రెండు రేషన్ ఏమని పంపిస్తే మధ్యలో రామాదేవి అని అమ్మ ఆమె రేషన్ కోసం వస్తే ఒక రేషన్ ఇస్తే రెండు రేషన్లు ఇవ్వాలని ఆమె అడిగినందుకు ఆమె కొరతయే కాకుండా ఆమె కోడలు ఐదు నెలల కడుపు పోవడానికి కూడా కారణం అనేది. దీని మీద కూడా మేము కూడా ఎస్పీ గారితో విచారణ జరిపించాలని కూడా మేము కూడా డిమాండ్ చేస్తున్నాము. ఇలాంటి వాళ్ళందరినీ నువ్వు ప్రోత్సహించడమే కాదు, ముందర నువ్వు ఎస్పీ గారి దగ్గర పోయేటప్పుడు నీ కార్యకర్త ఏం చేశాడు, ఎలా మలుచుకున్నారో కనుక్కోకుండా నువ్వు పోయి ఎస్పీ గారికి మాట్లాడటం. అదే కాకుండా అనిల్ అనే అబ్బాయి కూడా రౌడీ షీట్ ఉంది ఇతనికి, ఇతను ఎనిమిదిలో ఎన్నెన్నో అక్రమాలు చేశాడు. అలాగే ఈ రోజున నువ్వు గోలకొండ హనుమయ్య ఎలక్షన్ అయిపోగానే నీ మీద సజ్జల రిపోర్ట్ చేసిన వాళ్ళు ఇతను ఒకడు. మళ్ళా నీకు ఎవరు లేక అలాంటి వాళ్ళందరూ చేసుకొచ్చుకొని ఈ రోజు ఏదో కూటమిని ఇచ్చేయాలని చూస్తున్నారు. వినుకొండలో జీవి ఆంజనేయులు గారు సుపరిపాలన చేస్తున్నారు, ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా. పోలీస్ శాఖలో కూడా ఎస్ఐ సిఐ గారు ఇద్దరు కూడా ఎంతో క్రమశిక్షణతో వినుకొండ చేస్తున్నారు. మీ రౌడీజం చేపించింది మీ కాలంలోనే తప్పితే ఇప్పుడు ఎప్పుడు కూడా రౌడీజం వినుకొండలో జరగలేదు. అది ముఖ్యంగా మీరు గుర్తుంచుకోవాలా. ఇలాగే కాదు, ఇనుకొండలో మన నామినేషన్ అయిపోయిన రోజు కూడా దరిదాపు ముగ్గురిని ఈ అనిల్ ఆధ్వర్యంలో కొట్టించిన సంగతి కూడా అందరూ తెలిసిన విషయమే. అలాంటి వాళ్ళు వెనకేసుకొని వచ్చి మీరంతా కూడా అంతే. మొన్న కూడా తెనాలిలో గంజాయి బ్యాచ్ కోసం వచ్చారు. గంజాయి తాగే వాళ్ళని, రౌడీ షీటర్లని తప్పితే మామూలు ప్రజలు పట్టించుకునే పరిస్థితిలో మీరు లేరు. మీ వైసీపీ పార్టీ బతికించుకోవడానికి మీరు ఎన్నో తిప్పలు పడుతున్నారు. ఎన్ని చేసినా జనానికి అందరూ తెలుసు. ఎందుకంటే మీరు మాట్లాడే, మీ పార్టీ నాయకులు మాట్లాడే విధానం, మొన్న మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ కూడా ఏ విధంగా మాట్లాడారో రాష్ట్రం మొత్తం కూడా చూస్తుంది. మీరు ఎంత కాడికి రౌడీయిజంగా లేకపోతే ఎవరినో ఒకట తిట్టుకుంటా భయపెడతా బతకాలనుకుంటున్నారు. ఇక్కడ భయపడటానికి ఎవరు లేరు. మరీ ముఖ్యంగా పవన్ కళ్యాణ్, ఈ రోజున మన సీఎం చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడానికి ఎంతో దోహదపడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు తన సొంత నిధులు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.